ఇదిగోండి మా అబ్బాయి అయితే టిఫిన్ అయితే తెచ్చాడండి. సాంబార్ ఇడ్లీ, సాంబార్ గారె అయితే తెచ్చాడండి. మా ఊరి పక్కన చిన్నగూడన మంచి టిఫిన్ హోటల్ అయితే ఉంటుందండి. ఇంకా అక్కడికి వెళ్ళి అయితే తెచ్చాడండి, చాలా బాగుంటుందండి. తల్లి బయలుదేరా.
మాకు పార్టీ మమ్మీ ఎలా ఫేర్వెల్.
వెళ్తున్నారా? అలాగే.
బాయ్, సాయంత్రం వచ్చాక మాట్లాడదాం.
మొత్తం అక్కడ ఎలా జరిగింది వీడియో తీసుకురా.
సరే.
బాలు బండి మీద వెళ్తున్నావా?
తమ్ముడు తీసుకెళ్తున్నా.
కొబ్బరికాయలు అయితే తీస్తున్నాడండి. కొబ్బరి ఉండలు అయితే చేస్తున్నామండి ఈరోజు.
మరి
అన్నం కూర వండేసి బట్టలు ఉతికేస్తాను అంతలోకి.
ఒరిదింటి ఒరిదింటి పాడేసావా?
పెడుతుందా చిట్టమ్మ?
ఇంకొచ్చేస్తుంది లోపల.
వెళ్ళి దగ్గేస్తారు. దగ్గు దగ్గు పొగట్టేస్తున్నా.
అదిగో బాబాయ్ ఎత్తుకుంటారు.
పేరు చెప్పురా, నీ పేరు చెప్పు.
నేనేం చెప్పను?
దేనికో వెళ్తున్నారు కదా, తీస్తాం.
ఐఫోన్.
అక్కడ అక్కడ ఉంచాయి. ఎప్పుడు కొడతావు చెప్పు.
కట్టినా.
ఇగోండి కొబ్బరికాయలు. ఈరోజు కొబ్బరి నూజు అయితే చేస్తున్నాను. బిట్టు పగలగొట్టు, కత్తి పోయింది కొట్టు. ఇదిగోండి చూడండి, మాకు పల్లెటూరులోనే ఇళ్ళ దగ్గరే పచ్చడట్టుకుంటా మామిడికాయలు అయితే చక్కగా కాసేస్తాయండి. ఇదిగోండి.
మేము చిన్నప్పుడు ఈ స్థలంలో చెట్టు ఉండి
ఇక్కడ చెట్టు ఉండేది, అది పచ్చడికాయ ఇంత ఉండేది కాయ.
ఏం చెట్టు అంటే బారు ఉండే చెట్లు, చెట్టు ఉండేది, మూగు తిరగని చెట్టు ఉండేది.
ఇదిగో
ఇంకా మనకి చేపడతానని చెప్పి
ఇదిగోండి చూడండి ఎంత అంతలా ఉన్నాయి కొబ్బరి పనసకాయలు.
నాశనం చేసేది మీ మీ మేనత్త కూడా మరి ఆడి చేస్తామూలనే చచ్చిపోతాను. మీ మేనత్తనా?
ఇందులో అమ్మా ఇక్కడ ఇది కొబ్బరి పొట్టు చూడండి, చెక్క తెల్లగా అయితే కోరుకున్నానండి నీట్గాను. ఇంకా బెల్లము కొబ్బరి పొట్టు అయితే కలిపేసేసుకున్నానండి. Bye bye bye. మా చిన్నాడు పడిసి అయితే పాపను తీసుకుని వచ్చిందండి. ఇంకా ఆవిడైతే వెళ్ళిపోతుందండి ఈరోజు. ఇంకా నిన్నైతే వచ్చిందండి, ఇంక ఈరోజు అయితే వెళ్ళిపోతుందండి. పాప చూడండి, అసలు పాప వచ్చిందండి అసలు మమ్మల్ని వదిలిపెట్టదండి. వెళ్ళలేక అయితే వెళ్తూ ఉంటుందండి. పాపకు అసలు ఇక్కడ ఉండటమే ఇష్టమండి. మా అబ్బాయికి వాళ్ళ చిన్న అత్తయ్య వాళ్ళ పాప అంటే చాలా ఇష్టమండి.
అజయ్ తీసుకెళ్ళు.
అసలు మా అబ్బాయికి ఇంకా వాళ్ళ అబ్బాయి పుట్టినా కానీ పాప అంటే ఇంకా చాలా ఇష్టమండి. ఎందుకంటే వాళ్ళ చిన్న అత్తయ్య అంటే అందరికీ ఇష్టమండి, చిన్నదండి. వాళ్ళ అమ్మగారు అయితే లేరు కదండి, మా అత్తయ్య గారు చనిపోయారు. ఇంకా పాపనైతే అందరం బాగా చూసుకున్నాం. వాళ్ళ పాప కూడా అందరికీ ఇష్టమండి, చాలా ఇష్టమండి. ఇదిగోండి కొబ్బరి ఉండలు అయితే చేసేసానండి, చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ అయితే మామూలుగా లేదండి. మీరు కూడా ఇలా చేసి అయితే చూడండి. కొబ్బరి ఉండలు అయితే నాకు చాలా ఇష్టమండి. కొబ్బరి అంటే కొబ్బరి చట్నీ అయినా కొబ్బరితో చేసింది ప్రతిదీ కూడా నాకు చాలా ఇష్టమండి. చాలా మంచిదండి కొబ్బరి. దగ్గొద్దు అనుకుంటారు కానీ కాదు.